ముందుగా అందరికీ Bathukamma panduga శుభాకాంక్షలు. నవరాత్రులు మొదలైపోయాయి కదా. అలానే ఫస్ట్ రోజు అమావాస్య నుండి మనకు ఈ ఎంగిలిపూల Bathukamma నుండి మనకు Bathukamma సంబరాలు అనేవి మొదలవుతాయి. ఈ ఎంగిలిపూల Bathukamma అనేది మనకు అమావాస్య రోజు చేయడం వల్ల, అలాగే పువ్వులు ముందు రోజే తీసుకొని వచ్చి మనము పేర్చుకుంటాం కాబట్టి అందుకోసమని ఈ ఫస్ట్ రోజు చేసుకునే బతుకమ్మని ఎంగిలిపూల బతుకమ్మగా అని అనుకుంటారు. అలా ఒక్కో రోజు ఒక్కో Bathukamma, అలా 9 రోజులు మనము ఈ Bathukamma పండుగకి రోజుకో రకంగా రోజుకో పేరుతో మనము బతుకమ్మని పిలుచుకుంటూ 9 రోజులు Bathukamma సంబరాలు చేసుకుంటాము. ముందుగా ఇల్లంతా నీట్గా వాష్ చేసేసుకొని అమ్మవారికి సంబంధించిన పువ్వులు తీరొక్క పూలను తీసుకొని వచ్చి ఈ బతుకమ్మను పేర్చుకుంటాము. Bathukamma పేర్చుకున్న తర్వాత పైన గౌరమ్మని పెట్టుకొని అగరబత్తి ముట్టించుకొని ఇంటి వాకిట్లో కూడా ముగ్గు పెట్టుకొని ఈ బతుకమ్మను, చిన్న బతుకమ్మను, పెద్ద బతుకమ్మను పెట్టుకొని చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ అమ్మవారిని పూజించుకుంటాము. ఈ Bathukamma అంటేనే ఆడపిల్లలకు ఎంతో ఇష్టమైన పండగ. అలాంటి Bathukamma పండగకి ఎక్కడ ఉన్నా కానీ సొంతూరుకు వచ్చేసి ఈ Telangana లో అందరూ ఘనంగా Bathukamma పండుగని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా ఇంటి వాకిట్లో ముగ్గు పెట్టుకొని బతుకమ్మను పెట్టుకొని మొక్కుకొని పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ బతుకమ్మని పూజించుకుంటాము.
కల్లుమ్మ గుడ్డలు ముమ్మ శ్రీమ ముత్యంపు గొడుగులు రాను మూడడుగులు పోను మూడడుగులు రంగు తంగడి పూలు తీరుద్దిరాక్షలు సారి గోరంటలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గంటల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గంటల ఒడ్డాలమే గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
ఇంట్లో పూజలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత దగ్గరలో ఉన్న టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. మాకు దగ్గరలో సాయిబాబా టెంపుల్ ఉంది. మేము వెళ్ళేసరికంటే హారతి స్టార్ట్ అయ్యేసరికంటే హారతి కంప్లీట్ అయిన తర్వాతనే ఈ బతుకమ్మవి స్టార్ట్ చేసాము.
వస్తున్నారా?
హారతి పూర్తయ్యేసరికంటే ఆంటీ బయట వాకిట్లో కూడా ముగ్గు పెట్టేసేసి బతుకమ్మలు అన్నీ పెట్టుకునేంత పెద్దగా ముగ్గు పెట్టేసింది ఆంటీ. అండ్ అందులోనే పసుపు కుంకుమ పెట్టేసి ముందుగా తెచ్చిపెట్టుకున్న ఎంగిలిపూల బతుకమ్మలు ఒక్కొక్కరుగా తీసుకొని వచ్చి అక్కడ ముగ్గు చుట్టూరుగా పేరుస్తుంటే ఎంత అందంగా ఉందో కదా. ఇలా ఒక్కో బతుకమ్మకి ఒక్కొక్క పేరు, 9 రోజులకి 9 బతుకమ్మ పేర్లు ఉంటాయి. ఎంగిలిపూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయ బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ అండ్ ఫైనల్గా సద్దుల బతుకమ్మ.
ప్లేట్ ఫిల్టర్ పెట్టామని ఫిల్టర్ దగ్గర. కొంచెం ఇది ఒకటే రౌండ్ తీయండి. నేను వస్తాను పెట్టండి.
అలా పాటలు పాడడం, చప్పట్లు కొట్టడం అంతా అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న చెట్ల దగ్గరికి ఈ బతుకమ్మలను తీసుకొని వెళ్ళి చెట్ల మధ్యలో ఈ బతుకమ్మ పూలు అనేటివి పెట్టేస్తాము. అండ్ అక్కడ మనం బతుకమ్మ పెట్టిన దగ్గర నుండి కొంచెం మట్టిని అలాగే పసుపు కుంకుమలను తీసుకొని అమ్మవారి దగ్గర నుండి పసుపు కుంకుమలు తీసుకున్నట్టుగా భావించుకొని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనము అన్నట్టుగా అమ్మవారికి ఫస్ట్ డే ఎంగిలి పూల బతుకమ్మని అలాగా పూర్తి చేసేసుకుంటాము. చూసారు కదా, ఇలా బతుకమ్మని మట్టిలో పెట్టేస్తారు. I mean చెట్టు మొదళ్ళలో, చెట్లలో అలాగా ఈ బతుకమ్మని పెట్టేసేస్తాము. అండ్ ఫైనల్గా ఒకసారి దండం పెట్టేసేసుకొని వాయనాలు ఇచ్చేసుకుంటారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Ravali Sumith. Thank you for watching till the end. And చూసారు కదా, వచ్చిన ఎంగిలిపూల బతుకమ్మలన్నీ అలా చెట్ల మధ్యలలో లైన్గా ఒక తర్వాత ఒకరు అలాగా బతుకమ్మలు పెట్టేసుకొని ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నట్టుగా వాయనాలు ఇచ్చేసుకొని పసుపు కుంకుమలు తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోతాము.
ముడతలు ఏం తీస్తున్నారు పిల్లలు? తీయద్దు.